కళావత్రాపి దోషాఢ్యే విషయాసక్త మానస కృత్వాపి సకలం పాపం గోవిందం సంస్మరన్ శుచి. ఇక్కడ కళావత్రాపి అంటే ఒక లేశ మాత్ర కాలం మొత్తం గోవిందం సంస్మరన్, గోవిందుణ్ణి స్మరణ చేస్తూ, సంస్మరణ అంటే స్మరణ అంటే సరిపోతుంది, బాగా స్మరిస్తూ అంటే ఎక్కడ విరామం లేకుండా, నిరంతరం అంతరం లేకుండా, అంతరాయం లేకుండా స్మరణ చేస్తుంది, దాన్ని సంస్మరణ అంటాం. శుచి అంటే పవిత్రమైనటువంటి స్థితిలో ఉండి అతను కనుక చేస్తే సకలం పాపం కృత్వాపి, సమస్తమైన పాపాలు చేసాడు వీడు, చేసినా సరే ఇటువంటి వాళ్ళ నుంచి మళ్ళీ వాళ్ళందరూ సంసార సముద్రం దాటించేస్తుంది. దోషాఢ్యే, దోషములు చాలా, దాని లక్షణమే దోషాలతో కూడి ఉండడం. ఆఢ్యం అంటే ఎక్కువగా ఉండడం, దోషాఢ్యం అంటే దోషములు ఎక్కువగా ఉండేటటువంటి అటువంటి విషయ ఆసక్త మానస, ఈ విషయ సుఖముల యందు మాత్రమే ఆసక్తి కలిగినటువంటి మనస్సు ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో అటువంటి వాడిని కూడా ఒక కళావత్రాపి, ఇక్కడ లేశకాల మాత్రం కనుక వీడు, లేశ మాత్ర కాలం కనుక వీడు పరమాత్మని స్మరణ చేస్తే అటువంటి సంసార సముద్రం నుంచి బయటపడేస్తాడు ఆయన. వాసుదేవే మనోయస్య జపహోమార్చనాదిషు తస్యాంతరాయో మైత్రేయ దేవేంద్రత్వాధికం ఫలం. యస్య ఎవనికైతే, ఏ సాధకునికైతే మనః మనస్సు వాసుదేవే వాసుదేవుని యందు ఉంటుందో, ఇంకా జప హోమ అర్చన ఆదిషు ఆ పరమాత్మకు సంబంధించినటువంటి కార్యక్రమాలు దాన్ని జపం చేయడం, ఆ పరమాత్మ వాసుదేవుడికి సంబంధించినటువంటి హోమాలు చేయడం, ఆ వాసుదేవుడిని అర్చన చేయడం, ఇంకా మొదలైన ఏమున్నాయో అవన్నీ కూడా చేస్తూనే ఉంటే తస్య అంతరాయ అతనికి దేవేంద్రత్వాధికం ఫలం, ఇంద్ర పదవి, మామూలు పదవి కాదు, దేవేంద్ర పదవి, ఆ ఫలం ఏదైతే దానికంట దేవేంద్రత్వాధికం ఫలం, దేవేంద్రత్వము అంటే ఇంద్ర పదవి కంటే అధికమైనటువంటి ఫలాన్ని ఇస్తుందయ్యా. అంటే దీనికి అంతా కూడా ఏంటంటే నామస్మరణ ఎంత గొప్ప ఫలాలను ఇస్తుందో వర్ణించి చెప్పడమే ఇప్పుడు ఈ శ్లోకాల యొక్క తాత్పర్యం అండి.